Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe capsicum tomato curry అండి. కావలసిన పదార్థాలు క్యాప్సికమ్, టమాటా, పచ్చిమిర్చి, పోపు దినుసులు, ఆయిల్, ఉప్పు, కారం. ముందుగా క్యాప్సికమ్ని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దాంట్లోనే పోపు దినుసులు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలి. క్యాప్సికమ్ తినడం వల్ల మన బాడీకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. క్యాప్సికంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. అలాగే దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల, మన డైట్లో చేర్చుకోవడం వల్ల డయాబెటీస్ అనేవి రాకుండా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. క్యాప్సికంలో విటమిన్ సి అధికంగా ఉంటుందండి. దీన్ని తినడం వల్ల ఐరన్ కంటెంట్ బాగా గ్రహించి ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. అలాగే కాకుండా క్యాప్సికంలో ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల మనకి జీర్ణశక్తి బాగా పెరుగుతుందండి. టమాటా బాగా వేగుతుంది కదా, ఆయిల్ పైకి తేలేంత వరకు నేను చూపిస్తున్న మాదిరిగా వేగాలండి. దాంట్లోనే మనం కొంచెం కారం వేసుకోవాలి కూరకు సరిపోయేలాగా. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. బాగా కలుపుకున్నాక బాగా ఒకసారి కలుపుకొని దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. క్యాప్సికమ్ తినడం వల్ల స్కిన్ కూడా చాలా బ్రైట్నెస్ వస్తుందండి. బోన్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. హార్ట్ అటాక్ ఉన్న వారికి అయితే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. క్యాప్సికంలో ఆర్థనైటిస్ అనే సమస్య ఉన్నవారికి బాగా పనిచేస్తుందండి. క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసేసుకొని ఒకసారి టమాటాని దీనికి బాగా పట్టేట్టుగా ఒకసారి కలుపుకోవాలి. క్యాప్సికమ్ ఎంత బాగా కుక్ అయితే కర్రీకి అంత టేస్ట్ బాగుంటుందండి. ఈ కర్రీని మన రోటీస్లో కానీ లేదంటే రైస్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. రెగ్యులర్గా కాకుండా ఇలా ట్రై చేసి చూస్తే ఇంకా బాగుంటుందండి. దీంట్లోనే కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. డైట్ చేసే వాళ్ళైతే ఇలాంటి కర్రీస్ చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. చూడండి, ఒకసారి నేను చూపిస్తున్న విధంగా ఇలా కుక్ అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ బాగా కుక్ అవనివ్వాలి. కుక్ అయితే క్యాప్సికమ్ కర్రీ రెడీ అండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి మనం కూడా టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. Hare Krishna, thank you for watching. Please subscribe. మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.